అచ్యుతాపురం ఫార్మా కంపెనీలకి కంపెనీ ప్రమాదానికి సంబంధించి నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అక్కడ బాధితులతో ఎవరైతే గాయాల పాలై చనిపోయి ఆసుపత్రుల పాలయ్యారో వాళ్ళని కలవడం జరిగింది. వారికి మృతుల కుటుంబాలకు కోటి రూపాయల చొప్పున పరిహారం ప్రకటించడం జరిగింది. మృతుల కుటుంబాలకు కోటి రూపాయలు, తీవ్రంగా గాయపడిన వారికి యాభై లక్షలు, స్వల్పంగా గాయాలైన వారికి ఇరవై ఐదు లక్షల చొప్పున పరిహారం ప్రకటించడం జరిగింది. సరే, పరిహారం అనేది మంచిదే, ఎందుకంటే ప్రమాదం జరిగిన తర్వాత ఎవరు ఏం చేయలేము. కానీ ఇకపై నుంచి ఏంటి పరిస్థితి? ఈ విధంగానే పరిశ్రమలను కనుక పట్టించుకోకుండా వదిలేస్తే ముందు ముందు ఇంకా ఘోరాతి ఘోరమైన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా సేఫ్టీ ఆడిట్స్ ఎప్పటికప్పుడు యాజ్ పర్ రూల్ ప్రకారం జరగాలి. డైరెక్ట్గా గవర్నమెంటే సేఫ్టీ ఆడిట్స్ను జరిపించాలి. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు థర్డ్ పార్టీస్ కింద సేఫ్టీ ఆడిట్స్ చేయించి అప్రూవల్ ఇచ్చేసేవారు. ఆ పరిస్థితి నుంచి బయటకు వచ్చి గవర్నమెంట్ సేఫ్టీ ఆడిట్స్ను చేయాలి. అదేవిధంగా పర్టికులర్ ఇన్స్ట్రక్షన్స్ని కంపెనీ యాజమాన్యాలకి జారీ చేయాలి. ఎక్కడా కూడా ఎటువంటి పొరపచ్చాలకు తావు లేకుండా, ఎటువంటి రాజకీయ ఒత్తిడికి లేకుండా కంపెనీ సేఫ్టీ ఆడిట్స్ అనేది పాటించాలి. ఖచ్చితంగా కంపెనీ యాజమాన్యాలపైన ఒక పర్యవేక్షణ ఎప్పటికప్పుడు ఉండాలి. అప్పుడే ఈ పరిస్థితిని కంట్రోల్ చేయగలం. లేదంటే ఇంత దారుణాతి దారుణమైన ఘటనలు ఇంకా మరి ముందు ముందు ఇంకా జరుగుతూనే ఉంటాయి.